ముకుంద జ్యువెలరీ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ పద్నాలుగున గొప్ప ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. స్వామీజీ, ఆ, తల్లిని మించిన దైవం లేదు అంటుంటారు కదా, మరి అంటే భగవంతుడి కన్నా తల్లే గొప్పదా, లేదు తల్లిని మించిన దైవమే లేదు అంటున్నారు, భగవంతుని కంటే కూడా తల్లే గొప్పదా అంటే ఏం చెప్పొచ్చు?
అసలు దేవుడు ఉన్నాడో లేదో నీకు తెలియదు, కానీ దేవుడు ఉన్నాడు అని చెప్పేవాళ్ళలో ఇద్దరు. మొదటిది తల్లి, ఆ తర్వాత జ్ఞానము కొంచెం వచ్చినాక చెప్పేవాడు జ్ఞాన గురువు.
ఉమ్. గురు.
సో గురు బినా విజ్ఞానహి అన్న మాట అందుకే వచ్చింది.
ఉమ్.
దేవుడు గురువు ఇద్దరు నడిచొస్తుంటే నువ్వు ఎవరికి నమస్కారం పెడతావు అని రామదాసును తుకారం లాంటి వాళ్ళని అడిగితే నా గురువుకే పెడతాను ముందు, దేవుడేంటి లెక్క. దత్త చరిత్రలో ఒక గురువుకు జబ్బు చేస్తుంది, ఆయన కావలసికల్లా ఆ జబ్బు తెచ్చుకుంటాడు, శిష్యులను పరిశీలన చేయాలని.
ఉమ్. హా. కావాలని. ఆ.
నాకు రోగం వస్తుంది, నన్ను కాశీకి తీసుకుపోండి, ఆరు సంవత్సరాలు ఈ జబ్బు ఉంటుంది,
ఉమ్. ఉమ్.
ఆ జబ్బు టైంలో నేను ఏం మాట్లాడతానో ఏం చేస్తానో అన్నీ భరించి నా ఒళ్ళు తుడిచి శుభ్రం చేసి నాకు భోజనం పెట్టే శిష్యుడు ఎవరైనా ఉన్నాడా మీలో అంటాడు.
ఉమ్.
కుష్ఠరోగం అంటేనే డేంజరు, అది మళ్ళీ అంటువ్యాధి, మేము రాము మేము రామంటాడు.
ఆ.
దిలీపుడు అనే ఒక శిష్యుడు గురువా నేను వస్తానంటాడు.
ఉమ్.
ఈయనతో పాటు కాశీకి తీసుకెళ్తాడు. ఆయనకు ఆ మరుసటి దినమే కుష్ఠవ్యాధి సంక్రమిస్తుంది.
ఆహా.
పోయి భిక్ష తెస్తే సరిపోలేదు అంటాడు.
ఉమ్.
రోగం వచ్చింది కదా అని చెప్పేసి సేవలు కదా నానా తిట్లు చీదరించుకోవడాలు అన్నిటినీ భరిస్తా సేవలు చేస్తాడు.
ఉమ్.
ఐదేళ్ళు అయినాక దేవుడు ఆయన ఎదురుగా ప్రత్యక్షమవుతాడు ఆ దీపకుని ముందు.
ఆ.
శభాష్రా, నీ వంటి శిష్యుణ్ణి నేను ఎక్కడా చూడలేదు, నీకేం వరం కావాలో కోరిక ఇస్తాను, మా గురువు గారిని అడిగి చెప్తాను అంటాడు.
ఉమ్. ఉమ్. ఆ.
నేనే ప్రత్యక్షమై ఉంటే గురువు అంటావేమిరా అని. ఆ గురువు ఉండబట్టి గురువు మంత్రం ఇస్తే నువ్వు కనపడతావు, రామ మంత్రం ఇస్తే రాముడిగా నువ్వు కనపడతావు, కృష్ణ మంత్రం ఇస్తే కృష్ణుడిగా నువ్వు కనపడతావు, విష్ణు మంత్రం ఇస్తే విష్ణువుగా కనపడతావు.
ఉమ్. ఉమ్.
నాకు నువ్వు కనపడేదానికి మార్గదర్శి ఎవడు? నా గురువు.
నా గురువే.
కాబట్టి ఆయన పర్మిషన్ తీసుకొని వస్తానంట. పోయి గురువుగారు దేవుడు కనపడినాడు, వారిందో వరం అడుగుతున్నాడు, మీ రోగం తీరిపోయేటట్టు వరం అడుగుమంటే, ఏ నాకు సేవలు చేయలేక అల్లాడిపోతాండవా,
ఉమ్. ఆ, అక్కడ కూడా పరీక్షలు మళ్ళీ. ఉమ్.
అందుకనేనా ఈ ఇది తీసుకొని వచ్చినావు?
ఉమ్.
అబ్బే నాకు ఆ ఉద్దేశం లేదండి. పోయి నాకు ఏ గురువు ఏది అక్కర్లేవా, ఏం రా అట్లా అంటాడు, నా గురువు ఇష్టపడ్డావు.
వరం వద్దు. ఉమ్.
మళ్ళా ఇంకోసారి వస్తాడు దేవుడు,
హ్మ్.
ఒరే ఈసారన్నా కోరుకోరా, నీ గురువుకు నేను బాగా చేసేస్తాను, ఆయన కర్మం ఫలం తీరకుండా ఈ జన్మలో నువ్వు మారుస్తావు, ఆ బ్యాలెన్స్ వడ్డీతో సహా వచ్చే జన్మలో పడాలా, నువ్వు వద్దు, నీ వరాలు వద్దు, మా సేవ మా తిప్పలు నన్ను పడినాను.
హ్మ్. హ్మ్. ఆ!
ఆయన ఇంత హింసిస్తానాడు కదా,
అవును.
నాకు అది హింస కాదు, శిక్ష, శిక్షణ.
హ్మ్. ఓకే.
కాబట్టి నేను శిక్షగా భావించలేదు, ఒక శిక్షణగా భావిస్తాను, అక్కర్లేదు అంటాడు.
హ్మ్.
అది భక్తి. ఇది విన్నాక గురువు అప్పటికప్పుడు తన రోగాన్ని మానుకుంటాడు.
హ్మ్.
ఆయన నాటకం వీణ్ణి శోధన చేసేదాన్ని.
ఓకే.
శబ్బాష్రా, నీలాంటి శిష్యుడు నాకు ప్రపంచంలో ఇంకెవడు ఉండడు, నాకు ఏ జబ్బు లేదు, నిన్ను శోధన చేసినాను, దేవుడు వరమిస్తానంటే కూడా వద్దని కాలు రాసిన శిష్యుడు నువ్వు ఒక్కడివే.
హ్మ్.
అది భక్తి.
హ్మ్.
అట్లాంటి భక్తి మన ప్రపంచంలో, మన దేశంలో, మన పూర్వం ఉంది, ఇప్పటికీ చాలా చోట్ల ఉంది.
హ్మ్.
పల్లెల్లోకి పొండి మీరు సంక్రాంతి చూడండి, అక్కడ ఎట్లా చేస్తారు.
ఆ!
ఈడంతా అలంకారాలు చేసుకొని నగలు వేసుకొని ఫోటోజెనిక్ ఫేస్గా ముందు మేకప్ అదేంది బ్యూటీ పార్లర్కు పోయి కెమెరాల్లో బాగా పడతామా లేదా, నేను కనపడినానా నేను కనపడినానా పాటలు పాడుకుంటా,
హ్మ్. <chuckles>
మాటి మాటికి ఈ నగ సరిగ్గా ఉందా లేదా, ఈ చౌకమ్మలు బాగుందా అది చూపించాలి, అక్కడ కనపడాల.
హ్మ్. హ్మ్.
పల్లెల్లో
ఆ!
ఆ ఇంటి ముందు శుభ్రంగా అలికి. ఇప్పుడు ఇంటి ముందు ఎక్కడుంది, పేడ చల్లితే పక్కింటోడు వచ్చి take what is this shit you are putting అంటాడు.
అవును. ఆ!
అక్కడ శుభ్రంగా పేడతో అలికి రంగవల్లులు వేసి ఆ గొబ్బెమ్మలు పెట్టి వాళ్ళు ఆనందంగా పాటలు పాడుతా అంటే వాళ్ళు ఏ మేకప్పులు వేసుకోరు, ఏదో కొత్త బట్టలు కట్టుకుంటారు వాళ్ళకు శక్తి ఉన్నంతలో.
హ్మ్. హ్మ్.
వీళ్ళ దానికి మళ్ళా అక్కడ ఏ డ్రెస్సు సెటప్, దానికి మ్యాచింగులు, చెత్తలు చెదారాలు, మళ్ళీ బ్యాగ్ కూడా ఉండాలి, అది కూడా మ్యాచింగ్, అది కూడా కనపడాలి, దాన్ని ఊపుతా ఊపుతా అది కూడా చూపిస్తాను, నేను చూస్తా అంట, కనపడతా అంట.
హ్మ్. హ్మ్.
పల్లెల అందం పరమానందం, వద్దు బాబు వద్దు బాబు మాకీ పట్టణ జీవితం, పల్లెలోళ్ళు పాడతారంట.
ఆహా!
ఆ పల్లెల్లో ఉన్న అందము ఈ దిక్కుమాలిన అపార్ట్మెంట్లలో పక్కింట్లో ఎవడు ఉండాడో మనకు తెలుసు పల్లెల్లో ఇప్పటికీ కూడా ఎవరిని అడ్రస్ అడిగితే కూడా ఈ వచ్చినవానికి ఇంకోడు దా వాడు ఏదో పని మీద పోతాన్నా వెనక్కి వచ్చి, రే బావా నీకోసం ఎవరో వచ్చారా, మామా నీకోసం ఎవరో వచ్చారు, అంత వరుసలు, ఎంత క్లోజ్నెస్.
హ్మ్. తెలీదు. హ్మ్. అవును. హ్మ్. వరసలు కలిపేస్తారు. అవును.
మళ్ళీ ఆ సంస్కృతి మెల్లమెల్లగా ఇప్పుడు మళ్ళీ జనాల్లో ఆ మార్పులు వస్తుండే.
హ్మ్.
భక్తి కూడా నిజంగా చాలా పెరిగింది.
హ్మ్.
ఆ ఫైవ్ టీవీ వాళ్ళు, టీవీ ఫైవ్ అదేందో ఉంది వాళ్ళు, ఆ దీపోత్సవం అని మొన్న కార్తీక కార్తీక దీపోత్సవం పెట్టారు, ప్రతి సంవత్సరం పెడతా ఉంటారు.
హ్మ్. కోటి దీపోత్సవం. హ్మ్. హ్మ్.
ఎంత అద్భుతంగా జరుగుతుంది. అన్ని లక్షల నెయ్యి దీపాలు పెరిగితే వాతావరణం ఎంత ప్యూరిఫికేషన్ అవుతుంది.
అఫ్కోర్స్ అక్కడ కొంచెం ఈ కెమెరా హంగులు బొంగులు లైట్లు ఉన్నాయిలే, కానీ భక్తి భావం అక్కడ ఉంది.
హ్మ్. హ్మ్.
పాటలు మాటలు, వచ్చిన వక్తల ఉపన్యాసాలు, ఎక్కడే కానీ దిక్కుమాలిన మ్యూజిక్లు సినిమా పాటలు లేవాడ.
లేవు. హ్మ్.
ఆ విగ్రహాలు, ఆ సెట్టింగులు, కనీసం మనం ఏదో ఒక లోకంలోకి పోయినంత ఆనందంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. స్వామీజీ, ఇప్పుడు ఇది కలియుగం గదా! అంటే కలియుగం కలి యొక్క అంటే ప్రవర్తన వల్ల, ప్రభావం వల్లే ఇదంతా జరుగుతోంది అని చెప్పి కొంతమందంటారు.
ప్రభావం,
అది కాదంటారా?
కలి ప్రభావం ఇప్పుడే ఉంది, దుష్టత్వం పెరిగింది అనుకుంటే అంతటి సత్యయుగంలో కూడా మధుకైటభులు ఉన్నారా, రావణ కుంభకర్ణులు ఉన్నారా,
హ్మ్. హ్మ్. ఆ! ఉన్నారు.
కంసుడు శిశుపాలుడు ఉన్నారా?
హ్మ్.
దుష్టత్వము శిష్టత్వము అనేది రెండు మనలోనే ఉన్నాయమ్మా. It is a రూపాయి కాయిన్.
హ్మ్. హ్మ్.
ఒక దిక్కు సింహం బొమ్మ, ఒక దిక్కు రూపాయ అని రాసి ఉంటే దానికి వాల్యూ.
హ్మ్.
అది లేకుండా రెండు దిక్కులు సింహం బొమ్మ ఉంటే మార్కెట్లో అది చెల్లదు.
చెల్లదు.
అట్లాగనే మీరు బాగా ఎండలో తిరిగేసి వచ్చి ఏసీ రూమ్లో కూర్చుంటే ఆ ఏసీ ఆన్ చేసి ఆ ప్రాణానికి హాయిగా ఉందయ్యా అంటా అంటారు.
హ్మ్. అవును.
మీరు పుట్టినప్పటి నుంచి centrally air condition along with latrine bathroom A C రూమ్లో మిమ్మల్ని పెంచి ఉంటే నేను ఏసీని సుఖం అనుభవిస్తున్నాను అన్న భావన మీకు వస్తుందా?
హ్మ్. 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 రాదు. రాదు.
ఆ ఎండను చూసినప్పుడు కదా ఇది వచ్చింది.
చూసినప్పుడే. అవును. కష్టం ఉన్నప్పుడే సుఖం విలువ తెలుస్తుంది.
అలాగే ఒక చెడ్డ కంపు వాసన చూశారు, ఆ తర్వాత గులాబీ దగ్గర వాసన చూశారు, ఆహా కంపు నుంచి గులాబీ శ్వాసన అంట అన్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో అది ఉండబట్టి మీకు దీని విలువ తెలుసు.
సువాసన తెలిసింది.
అది లోకంలో ఉండాల్సిందే, ఇది ఉండాల్సిందే.
ఉండాల్సిందే. హ్మ్.
టు కంపేర్, దాన్ని చూసుకొని అలా ఉండకూడదు, ఇలా ఉండాలా.
హ్మ్.
ఈ రెండిటికి విచక్షణ అనేది దేవుడు నీకు ఇచ్చాడు, దాన్ని నువ్వు వాడుకో.
హ్మ్.
ఏ యుగమైనా ఏ కాలమైనా పేరుకు కలికాలం అంటే ఇట్లే ఉంటుంది అని అంటాం.
హ్మ్.
పన్నెండు రూపాయల జీతం వచ్చేటప్పుడు తులం తొంభై రూపాయలు.
అవును. హ్మ్.
వాడికి ఆ ఒక్కొక్క రూపాయి తొంభై రోజులు మిగలబెడితే తప్ప ఒక్క తులం వాడు కొనలేడు.
తులం. కరెక్ట్.
ఇప్పుడు డెబ్బై వేలు జీతము, తులం తొంభై వేలు.
హ్మ్. అవును.
వీనికి అదే తిప్పలు. వీడి డెబ్బై వేలలో వాడిని కొంప చూసుకోవాలా, పదివేలు రెంట్ కట్టుకోవాలి, పెట్రోలు బంకు కార్లు, దీనికే మూడు వంతులు పోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
రేట్లు పెరుగుతుండాయి హో అని ఏడుస్తున్నాం, జీతాలు పెరిగినాయని సంతోషిస్తున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
అప్పటిది ఇప్పటిది రెండు ఒకటే.
హ్మ్.
రూపాయికి రెండు చాటాల బియ్యం అప్పుడు వస్తూ ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుంది? అదే పైలే ముఠ్ఠీ భర్ పైసే లేకర్ జాకర్ थैली पर भर सब्जी लाते थे, अब थैला पर थैली पैसा जाता है, मुट्ठी भर सब्जी नहीं आता है అని ఒకడు పాట పాడతాడు.
హ్మ్. హ్మ్.
మెహంగాయి మెహంగాయి తూ కహా సే ఆయి తుజే తో మౌత్ నా ఆయి.
హ్మ్.
సంచి నిండా డబ్బులు తీసుకుని పోతే పిడికెడు నిండా కాయగూరలు రావడం లేదు. ఒకప్పుడు పిడికెడుకు నువ్వు కాసులు తీసుకొని వెళితే సంచి నిండా కాయగూరలు వచ్చేటి.
మంచిది. హ్మ్.
మెహంగాయి, అధిక ధరలు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీకు సావు రాదేమే అని పాడతాడు ఒకడు ఒక సినిమాలో.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్. ఆ! <chuckles> ఆ!
ఆ కవి ఎంత ఊహించి ఎంత అద్భుతంగా రాశాడు.
ఊహించి. అవును. అవును.
కవి అంటేనే భవిష్యత్తును దర్శించేవాడు.
హ్మ్.
ఆ సినిమా ఎప్పుడో ఇప్పటికో ముప్పై నలభై ఏళ్ళ కింద వచ్చింది అది.
అవునా? హ్మ్. మీరు సినిమా
ఇప్పుడు అట్లాంటి సినిమాలు లేవు,
హ్మ్.
మంచి సందేశాన్ని ఇచ్చే సినిమాలు లేవు.
మంచి సందేశం అన్నారు కాబట్టి స్వామీజీ, ఇప్పుడు ఈ మధ్య కాలంలో మన ఆహ్, పురాణాలకు సంబంధించి మహాభారతాలు, ఈ గ్రంథాలకు సంబంధించి చాలా సీరియల్స్ వస్తున్నాయి కదా! అవి చూడడం వల్ల మనకు నిజంగా మంచి జ్ఞానం అందుతుందా?
ఆ సీరియల్ను కూడా వక్రించి రాస్తాండారే.
హ్మ్.
ఆ సాయిబాబా కథలని వస్తాండే. సాయిబాబా చరిత్రలో ఎక్కడైనా ఉన్నాయా అవి?
హ్మ్.
అంటే వాళ్ళ ఉద్దేశం మంచిది, సాయిబాబా మహత్వం ఇట్లా కూడా ఉంటుంది అనేసి ఒక్కొక్క ఎపిసోడ్లో చూపిస్తాడు.
ఆ! అవును.
కానీ శివుని పట్ల చూపించే కొన్ని పురాణాలు ఉంటాయి, వాడి ముఖమే శివుని ముఖంలాగా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఏందో రావణాసురుడు శివుని కోసం బంగారు భవనం హో కట్టించాడంట, వీళ్ళు గృహప్రవేశం చేశారంట.
హ్మ్.
అది ఏందది? పురాణాన్ని వక్రిస్తూ తీయకూడదు.
హ్మ్.
అట్లా చేస్తా అంటే గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి, అది తీసుకోవడం లే.
హ్మ్.
ఏమంటే స్వతంత్రం, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, తీస్తాను.
ఆ! హ్మ్.
ఈ వ్యవస్థ మారాలమ్మా.
హ్మ్.
దేశం బాగుపడాలంటే కొంచెం దండా ఉఠానా పడేగా.
హ్మ్.
మనవి సనాతన ధర్మం ఇది, దీన్ని వక్రీకరించిన వాడికి జైలు శిక్ష అని ఏంటి?
హ్మ్.
ఇట్లాంటి చెత్త సినిమాలన్నీ వస్తాయా?
అవును. హ్మ్.